ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గెలుపు కోసం రాంబజార్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఆత్మీయ సమ్మేళనం స్థానిక వైశ్య భవన్లో నిర్వహించారు. దీంతో పాటు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అందుబాటులో ఉండి అభివృద్ధి చేసే దమ్మున్న లీడర్ జీవనన్నను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని Jagtial మున్సిపల్ అడవాల జ్యోతి పిలుపునిచ్చారు. జీవన్ రెడ్డి ఆధ్వర్యంలోనే సర్దార్ సత్రంకు స్థలం కేటాయించడం జరిగిందని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆర్యవైశ్యులంతా ఒక్కతాటిపైకి ఉండి రాబో పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీనిచ్చి పనిచేయగల సత్తా ఉన్న నాయకుడు రెడ్డి అని అన్నారు. ప్రజలే దేవుళ్ళుగా భావించి సేవకుడిగా అందరికీ అందుబాటులో ఉండే జీవన్ రెడ్డిని గెలిపించాలని అన్నారు. అధికారంలో ఉన్న వారిని గెలిపించి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఆమె కోరారు. Jagityal ప్రాంతాలకు రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయగల గొప్ప నాయకుడని రెడ్డికి కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు కొత్త మోహన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ టీపీసీసీ సభ్యుడు గిరి నాగభూషణం, జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి, సంఘ నాయకులు మంచాల కృష్ణ, పిప్పరి అనిత, గాజుల రాజేందర్, కమటాల శ్రీనివాస్, ఆర్యవైశ్య సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు చెప్పినట్టుగా చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఒకటే చిన్న విషయం, మనకి ఏ విధంగా అయితే నేను 2014లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయడం జరిగింది కౌన్సిలర్గా. అప్పుడు మొత్తం వైశ్యులందరూ గీతా భవన్లో నాకు ఇంకా గుర్తుంది, ఒకే తాటిపైన మొత్తం అందరూ Jagityal లో ఉన్నటువంటి పట్టణంలో ఉన్న వైశ్యులందరూ మన పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా జీవనన్న గెలిచిండు. ఇప్పుడు కూడా నమ్మకం వచ్చింది. ఎందుకంటే మొన్నటి ఎలక్షన్లో కొద్ది తేడాతో ఓడిపోయినందున మన ఉన్న పెద్దలందరూ, వైశ్యులో ఉన్న ప్రముఖులందరూ కలిసి ఈసారి జీవనన్నకు మద్దతు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా ఇలాగే చేసి ఒకటి మీరు మేమంటే ఇప్పుడు క్యాన్వాసింగ్ చెప్పడానికి మేము అందరి దగ్గర వెళ్ళడం జరుగుతుంది, కానీ మనం ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కాబట్టి ఇందులో ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ఈసారి ఆ జీవనన్నకు అవకాశం ఇవ్వాల్సిందిగా అందరి తరపున కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ పెద్ద మెజార్టీతో ఏ విధంగా అయితే మనకు ఒకటే మన వైశ్యులు పట్టణంలో అని కొంచెం చిన్న నాకు వినికిడి, దాన్ని మనం ఈసారి ఖచ్చితంగా వైశ్యులు ఏకతాటి మీద నిల్చొని జీవనన్నకు ఒకే ఒకసారి అందరం కలిసి పనిచేద్దామని కోరుకుంటున్నాను. మీకే పరిచయము. దానివల్ల చాలా మంది ఒకటే మాట అడిగారు జీవనన్న, అమ్మ నువ్వు.
మనమంతా జీవనన్న కుటుంబం, జీవనన్న గెలుపు కోసం మనము శ్రమిద్దాం. మన మిత్రులకు, మన శ్రేయోభిలాషులకు, మన వ్యాపార సంస్థలకు, దాని నుంచి వచ్చే వినియోగదారులకు, మరియు మన కుటుంబ పక్షాన నిజామాబాద్ బోధన్ వరకు ఎవ్వరు బంధువర్గం ఉన్న, ఎందుకంటే అక్కడ మనకెంతో వ్యాపార పరంగా మరియు కుటుంబ పరంగా బంధుత్వాలు బాల్కొండ, నిజామాబాద్ ప్లస్ బోధన్, ఆర్మూర్, మెట్పల్లి, Jagtial ఈ ప్రాంగణాల్లో ఒకటి పూర్తి స్థాయిలో ఒకటి బంధుత్వ కుటుంబాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరం కూడా మన జీవనన్న వ్యక్తిత్వాన్ని వాళ్ళకి చెప్పి, మనకంటే ఎక్కువ కూడా నిజంగా కూడా చెప్తున్నా నిజామాబాద్ అర్బన్లా జీవనన్న అంటే నిజంగా అతని వ్యక్తిత్వాన్ని చూసి ఎంతోమంది తనకు వ్యక్తిగతంగా ఫాలో అవుతున్నారు. మరి దాన్ని మనం welcome చెప్పాలి. మన Jagtial లోపల పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తేనే మనకు గౌరవం, సార్ గెలుపు ఖాయం, గెలుపుల సమస్య. మనం మెజార్టీ కోసం ఖచ్చితంగా Jagtial మంచి మెజార్టీ ఇస్తే నిజంగా Jagtial ప్రజలు నా వెన్నంటి ఉన్నారు, నాకు చివరి దశలో ఈ విధంగా సహకారం చేస్తారు కాబట్టి Jagtial మీద ఉన్న ప్రత్యేక అభిమానంతో నిజామాబాద్ పార్లమెంట్ సభ్యునిగా జీవనన్న పోటీ చేస్తున్న విషయం తను చెప్పింది.
లేదంటే కరీంనగర్కి చేసినట్టయితే Jagtial ప్రజల యొక్క ప్రేమకు దూరం అవుతా.
కార్యక్రమం విజయవంతం చేసినాం. మీ అందరికీ ఆ జీవన్ రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. వారు ఎంత సింప్లిసిటీ, అందరికీ అందుబాటులో ఉండడం, 4 దశాబ్దాల పైన రాజకీయ జీవితంలో ప్రజా జీవితంలో ఉండడం చాలా పెద్ద గొప్ప విషయం, అందరితో కాదు అది. ఎందుకంటే వారి సింప్లిసిటీ, ప్రజలతో సత్సంబంధాల వల్లనే అటువంటి అవకాశాలు ఉంటాయి. మరి వారి గెలుపు మనందరికీ అవసరం దృష్ట్యా, ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మరి కాంగ్రెస్ పార్టీ పరంగా ఉంటేనే అభివృద్ధి, అది కామన్, సింపుల్గా ఎవరైనా చేసే మన కొద్దిగా మనం కూడా స్వార్థం ఉండాలి, సెల్ఫిష్ మన డెవలప్మెంట్ కోసం. ఇక్కడ కూర్చున్న వారు ఎవరికి సొంతంగా ఎవరికే ఉంటాయి, మన వ్యాపారస్తులు ఎవరు అంత సేవా కార్యక్రమాల్లో అన్నిట్లలో ఉంటున్నారు. మనకేంటంటే ఇక్కడ ఈ డెవలప్మెంట్ ఆలోచన దృష్ట్యా అందరూ ప్రతి ఒక్కరు మరి కుటుంబ సభ్యులతో కూడా డిస్కస్ చేసి ఇందులో భాగస్వామ్యమై మరి వారిని గెలిపించి తద్వారా మన ప్రాంత అభివృద్ధికి దోహదపడే విధంగా కృషి చేయాలి.
పరిస్థితులకు అనుగుణంగా సారు చూస్తుండే. గత ఎన్నికల్లో సంజయ్ కుమార్ క్లాస్మేట్ కృష్ణ గారు పోయినా కానీ ఎప్పుడు కూడా తప్పుగా భావించలేదు ఎవరు కూడా. సారు ఒక పెద్ద మనసుగా చూస్తాడు. ఓటు వేసినా వేయకున్నా ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తి. నిజంగా మొన్న ఎన్నికల్లో ఓడిపోవడం Jagtial ప్రాంతానికి తీవ్రమైన నష్టం జరిగింది. ఈరోజు గెలుచుంటే ఒక మంత్రిగా ఈ ప్రాంతానికి ఇంకా ఎంతో సేవ చేసే అవకాశం వస్తుంది. మరి ఇప్పుడు మళ్ళీ అవకాశం మళ్ళీ వచ్చింది. మరి గతంలో ఇక్కడ అందరూ ఎట్లయితే టీఆర్ఎస్ మళ్ళీ వస్తుంది అనుకున్నారు, ఇప్పుడు మళ్ళీ అక్కడ బీజేపీ వస్తారని చాలామంది అనుకుంటారు. కానీ ఆ పరిస్థితులు లేవు. మొత్తం పరిస్థితి అంతా తారుమారైంది. అక్కడ గవర్నమెంట్ వచ్చే 100% గవర్నమెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సార్ తప్పకుండా అక్కడ మంత్రిగా ఉంటాడు. ఒకవేళ రాకున్నా అని ప్రతిపక్షంగా నిలదీసి ఈ ప్రాంతానికి సెంట్రల్ నుంచి రాసిన నిధులను తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి సేవ చేస్తాడు. మనం మన Jagtial అవాని పార్లమెంటులో వినిపించాలంటే జీవన్ రెడ్డి గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మీరు వ్యాపార వర్గాన్ని పల్లెటూరుకి వెళ్ళి ఓన్లీ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళని మీరే పలకరి.
అందరి సహకారం మరీ మరీ కోరడం జరుగుతుంది. ఎందుకంటే నిజామాబాద్ సెగ్మెంట్లో మన Jagtial అట్లాంటి అతిపెద్ద 7 నియోజకవర్గాల్లో తాను తలమునకలై ఉన్నాడు. మరి అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, అన్నా అంటే నేనున్నా అనేటువంటి వ్యక్తి, కులపరంగాని మతపరంగాని ప్రతి వర్గానికి ప్రతి మతానికి అనేక రకమైన సేవలు చేస్తూ యావత్ Jagtial జిల్లా పూర్వ కరీంనగర్ జిల్లాను డెవలప్మెంట్ చేసిన మాట మీ అందరికీ తెలుసు. విద్య, వైద్య, మౌలిక వసతులు కల్పించడంలో రాష్ట్ర చరిత్రలోనే మరి ఒక మొదటి స్థాయిలో ఉన్నాడు నిలిపినటువంటి మన జీవనన్న అహర్నిశలు కష్టపడి ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి. మరి ఈసారి తాను చివరి ఎన్నిక అని చెప్పేసి చేస్తూ అప్పీల్ చేస్తూ ఈరోజు మరి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళ కుటుంబం, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సరసన మరి వాళ్ళ చేరే అవకాశం ఉంది. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు కూడా మొన్న కోరుట్లలో అయితేనేమి, నిజామాబాద్లో అయితేనేమి మరి జీవనన్నను మీరు గెలిపించినట్టయితే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా నేను చేస్తానని చెప్పేసి ఒక కమిట్మెంట్.
మన రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మన జీవనన్న గెలిచినట్టయితే Jagtial అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఎంపీగా వెళ్ళినట్టయితే పార్లమెంటులో ప్రజా గొంతుక వినిపించగలగే ఒకే ఒక వ్యక్తి జీవనన్న. అలాంటి వ్యక్తి అక్కడికి వెళ్ళినట్టయితే సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ తప్పకుండా తేగలిగే శక్తి, అదేవిధంగా ఆలోచన, అనుభవం ఉంది జీవనన్నకి. ఆ అనుభవం అనేది 40 ఏండ్ల సుదీర్ఘ అనుభవాన్ని ఈరోజు మనము ముందు పంపినట్టయితేనే తన పార్లమెంటు అడుగుపెట్టి స్థానికుడు జీవనన్న అనేది స్థానికుడు, మీ అందరికీ కూడా సుపరిచితుడు. కాబట్టి తప్పకుండా జీవనన్న గారికి పార్లమెంటుకి వెళ్ళడానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు ఓన్లీ ఒక మీ ఓటే కాదు, మీకు సంబంధించిన మీ దగ్గరికి వచ్చిన మీ ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళకు వినియోగదారులే కానివ్వండి, మీ చుట్టాలే కానివ్వండి, మీ ఫ్రెండ్ సర్కిలే కానివ్వండి, ప్రతి ఒక్కరికి జీవనన్నకి వేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరాలి, మేము కోరుతున్నాము. ఎందుకంటే మీ అందరు కూడా ఒక్కొక్కరు 100 100 ఓట్లు వేయించగలిగితేనే ఈరోజు జీవనన్న గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. కాబట్టి మీ Jagityal మటుకు మాత్రం Jagityal మటుకు జీవనన్న అందరికీ సుపరిచితుడు. మీ అందరికీ కూడా ఏ ఒక్కరు వచ్చినా కానీ ఎందుకు వచ్చారు, ఎవరు ఏం చేస్తారని ఏం అడగకుండా నీ సమస్య ఏంది బాబు అని అడిగే వ్యక్తి ఒకే ఒక్కరు జీవనన్న. ఆ జీవనన్న కొరకు మీ అందరు కూడా ఇప్పుడు ఉన్నది చాలా టైం తక్కువ, 3 రోజులు మాత్రమే ఉంది. ఆ 3 రోజులు మీ అందరికీ కూడా ఈ టైం కేటాయించి గంట గంటన్నరను ప్రతి ఒక్కరు ఒక రోజుకి ఒక గంటనన్నా ఉపయోగించి మీ అందరి ఫ్రెండ్స్కి కానీ నిజామాబాద్ పార్లమెంటరీ ఎవరైతే మీకు రిలేటివ్స్ ఉంటారో వాళ్ళందరికీ ఫోన్ చేయాల్సిందిగా కోరుకుంటూ.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి జీవనన్న గారి ప్రస్తావన చూసుకుంటే గత 43 సంవత్సరాల నుంచి ఎట్లుందో మా అందరికంటే మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే ఆయన వయసు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి అందుకనే చెప్తున్నాను. మళ్ళీ ఏంటంటే మీ అందరికీ చాలా మందికి ఇందులో వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి మీ దాంట్లో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో దాంట్లోంచి వందలు వేలుగా పరిచయం ఉంటుంది ప్రతి ఒక్కరికి. మరి వాళ్ళందరూ మీ దగ్గరకు వచ్చే ఎవరితోనైనా మీరు ఇది సంభాషణ చేయొచ్చు. మరి జీవనాన్ని ఏంటిది, ఆయన వ్యక్తిగతం ఏంటిది, మనం ఈసారి వ్యక్తిగతంగా వెళ్దాం, ఈసారి పార్టీ పరంగా కాకుండా ఇంకా వ్యక్తిగతంగా వెళ్దాం. ఆయన ఎట్లాంటి వ్యక్తి, ఆయన కోసం ఆయన ఏం చేసుకున్నాడు, మన కోసం మనం ఏం చేసిండు, మరి ఆయన కోసం చేసుకున్నాడు అయితే ఎట్లుండేటోడు, మన కోసం చేసిండు కాబట్టి ఇలా అట్లున్నాడు. ఇది ఒక్కటి కొంచెం మనందరం ఆలోచించుదాం. ఎందుకనంటే ఈ ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరున్నా కానీ వాళ్ళ కోసం వాళ్ళు ఎంతో, వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళ కోసం ఎంతో చేసుకున్న వాళ్ళు ఉంటారు. మరి ఈరోజు జీవనన్న అనే ఒక వ్యక్తి ఎట్లున్నాడు, ప్రతి కులానికి కానీ మతానికి కానీ అతీతంగా పనిచేసే ఏకైక నాయకుడు, స్వార్థం లేని నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే జీవనన్న మాత్రమే. మరి అలాంటి ఒక నాయకుని కోసం మనందరం ఇవాళ పోరాటం చేద్దాం. మరి పోరాటంకి దాని అర్థం ఏంటిది? కేవలం ఓటు మాత్రమే.
ఆయన మన కోసం ఏదంటే అది చేస్తాడు. కేవలం మనం చేయాల్సిన పని ఏదైనా ఉంది అని అంటే ఓటు అనే ఒక అస్త్రాన్ని మనం ఉపయోగిద్దాం. ఆ ఓటు అనే అస్త్రాన్ని కేవలం మనం చేతి గుర్తుకేద్దాం. మరి ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఇవాళ ఇక్కడ లోకల్ నుండే అభ్యర్థి. మరి లోకల్లో ఆనాడు లేడా ఈనాడే ఉన్నాడంటే ఏనాటి నుంచి ఆయన ఇక్కడనే మనల్ని పట్టుకొని ఉంటున్నాడు. ఏనాడు కూడా నాకు పదవులు వచ్చినాయి, మంత్రి పదవి చేసినా నేను పోయి హైదరాబాద్ ఉంటాను ఏనాడు అనుకోలేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన ఇక్కడనే ఉన్నాడు, మన కోసం పనిచేస్తున్నాడు, నిరంతరం మన కోసం మాత్రమే పనిచేస్తున్నాడు. కాబట్టి నేను మీ అందరికి చెప్పడం జరుగుతుంది. మరి ఇలా ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, మరి మనకంటూ ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఉండాలి, మరి లేరు. మరి జీవనాన్ని మళ్ళీ ఎంపీకి పోటీ చేస్తున్నారు. ఎందుకు? మన కోసం మాత్రమే, ఏదో ఆయన లబ్ధి పొందాలని మాత్రం కాదు, మన కోసం పోటీ చేస్తున్నాడు, మన కోసం గెలవాలి. ఆయన ఉన్న ఈ 7 పదుల వయసు దాటింది ఆయనకి. మరి ఏం చేద్దాం, ఈ వయసులో రెస్ట్ తీసుకోవాలి దాదాపు. మరి ఆయన ఏం చేస్తున్నాడు, నేను ఖచ్చితంగా ఈ ఉన్న ఈ సమయాన్ని నేను కేటాయిస్తా ప్రజల కోసం, నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి చూపిస్తా. యావర్ రోడ్ అనేది ప్రధాన సమస్య, ఇంకా చాలా ఉన్నాయి సమస్యలు మనకు Jagityal లో, అవన్నీ చేసి చెప్తానని చెప్పేసి చెప్తున్నారు. అట్లాగే నేను ఇంకొక విషయం మీకు చెప్తా, కోపం రాదంటే నేను మాట్లాడతా. ఇవాళ ఏదైతే మన సత్రంకి సంబంధించిన బంగ్లా ఏదైతే కడుతున్నారో అది గత ప్రభుత్వం నుంచి వచ్చిందా ఏదనేది మీకు మాత్రమే తెలుస్తుంది. కానీ దాని స్థలం కేటాయించింది ఎవరు అనేది మాత్రం మనం ఇక్కడ గుర్తుపెట్టుకుందాం. ఎవరి వల్ల స్థలం కేటాయించడం జరిగింది, ఎవరిచ్చిర్రు అనేది మీ అందరికీ తెలియాలి. ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎవరి ఏ హయాంలో జరిగింది అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి ఇవాళ నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి, నేను మిమ్మల్ని అందరినీ అడగట్లేదు, రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నా. మనందరం ఒకటైతే మీ అందరికీ ఇంకా వేరే ఎవరన్నా ఇంతకుముందు మీరు ఓటు వేసి ఉంటే వేరే దగ్గర, దయచేసి ఒక్కసారి మాత్రం జీవనాన్ని ఓటేసి గెలిపించుకుందాం. ఎందుకు అని అంటే ఏదున్నా మీరు వచ్చి అన్నా నాకు ఈ సమస్య ఉంది అని అడిగితే ఖచ్చితంగా చేసి తీరుతారనేది నమ్మకం మాకైతే ఉన్నది.